ఫ్రేమ్లో మీకు మనోడు విజువల్ తీసాను కదా.
30% మేము ఏదైతే ఉందో మాకు అది ఇయర్ కొంచెం 30 అమౌంట్ వచ్చేటట్టుగా మేము ప్లాన్ చేయమంటున్నాం.
నీ ఫోటో పైన మంచిది సునీల్ దగ్గరికి వెళ్ళి.
ఇయర్
మళ్ళీ మాట్లాడాను. ఆమె ఏమంటుందంటే మార్నింగ్ మాట్లాడాను కానీ ఈరోజు వాళ్ళు రాలేదు. మళ్ళీ 3 o'clock వస్తానంటే 3 o'clock
ఇంటర్లో మేము మనకి రోడ్డు పాలు చేస్తారు.
రోడ్ అంటే మీ ఎంత కంపల్సరీ ఇంక్రీజ్ అయితే అవుతుంది.
మాకే మీరు చెప్తారు, మార్నింగ్ మేము ఇద్దరికి హాజరైపోతాం సార్. రేపు మార్నింగ్ మాకు
కార్మికుల వేతనాల గురించి లేబర్ కమిషనర్ గంగాధర్ గారు మా అందరినీ పిలవడం జరిగింది.
నా డిగ్రీ కొద్ది కింద పెట్టన్నా.
వారు క్లారిటీగా మాకు చెప్పడం జరిగింది.
కొద్దిగా ఎన్నికి రాను కొద్దిగా.
వారి యొక్క పర్సంటేజ్ మాకు చెప్పారు, మేము దాన్ని ఒప్పుకోలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము అందరితో మా నాయకులతో అందరితో మాట్లాడి మేము ఒక పర్సంటేజ్ చెప్పడం జరిగింది వారికి. వారు ఇప్పుడు ప్రొడ్యూసర్స్తో మాట్లాడి 3 గంటలకు మాట్లాడి మాకు రేపు ఉదయం 12 గంటలకు మళ్ళీ మీటింగ్ పెట్టారు. రేపు ఫైనల్ చేస్తా అని చెప్పారు. కాబట్టి ఏది ఏమైనా సంపూర్ణంగా మన తెలుగు ఫిల్మ్ ఛాంబర్ కానీ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ, మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కానీ ఏదైనా కుటుంబంలాగా భావిస్తున్నాం. ఏదైనా సరే మా కార్మికుల వేతనాలు పెంచాలనేది మా యొక్క ఏకైక డిమాండ్. ఎందుకంటే మేము కష్టాన్ని అడుగుతున్నాం తప్ప మేము ఎవరిని దోచుకునే వాళ్ళం కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. మన సినిమా బాగుంటేనే మేము కార్మికులు బాగుంటాం కాబట్టి సినిమా ప్రొడ్యూసర్లు కూడా బాగుండాలి. వారికి అనుకూలంగా మాకు అనుకూలంగా ఒక సయోధ్యగా వారు మాట్లాడతా అని చెప్పారు, ఒప్పిస్తా అని చెప్పారు. ఏదేమైనా సాయంత్రం 5 గంటల లోపు కానీ లేదా రేపు ఉదయం 11 గంటలకు మళ్ళీ రమ్మని చెప్పారు. ఏదేమైనా రేపటితో ఈ యొక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్న సందిగ్ధత తొలగిపోతుందని నేను భావిస్తున్నాను.
రెడ్డి కొంచెం రౌండ్ చేయి లోగో.
మీరు చెప్తున్నారు
సార్ మరి సాయంత్రం అన్నారు.
ప్రొడ్యూసర్ని 3 గంటలకు రమ్మన్నారు, వాళ్ళు 5 గంటలకల్లా వస్తా అన్నారు. వస్తే ఈ రోజే అయిపోతుంది.
లేదు, వాళ్ళు సాయంత్రం చిరంజీవి గారిని కలవడానికి వెళ్తున్నారని చెప్పేసి.
ఒకవేళ కలిసి ఇక్కడికి వస్తామని చెప్పారట వారే, సారే చెప్పారు. చిరంజీవి గారిని కలిసి ఇక్కడికి వస్తే ఇక్కడ అయిపోతే ఓకే అన్నారు. లేదంటే ఒకవేళ అక్కడైనా సరే చిరంజీవి గారి సమక్షంలో లేకపోతే ఛాంబర్ సమక్షంలో ఏమైనా పిలిచి మిమ్మల్ని అక్కడ పిలిచి మాట్లాడుకుంటే మేము అక్కడైనా పరిష్కరించుకోండి, లేదంటే రేపు ఉదయం 11 గంటలకు మళ్ళీ వాళ్ళు కానీ మిమ్మల్ని అఫీషియల్గా పిలుస్తున్నామని చెప్పారు.
అంటే 30% కాకపోతే ఇంకా వేరే నిర్ణయం ఏమైనా తీసుకునే అవకాశం ఉందని మీతో ఏమైనా మాట్లాడారా? మీరేమైనా దానికి ఆఫర్ చేశారు?
మాది 30% చెప్పాము, కానీ దానికి వారు 30%ని కొంచెం భాగాలుగా విభజిస్తాము ఓకేనా అన్నారు. సార్ అది ఎట్లా అనేది మేము వారికి చెప్పాము. అది వారితో కూడా మాట్లాడాక చెప్తా అన్నారు. మళ్ళీ అది ఇప్పుడు ముందే రివ్యూ కాదు, వారు కూడా ఒప్పుకోవాలి కాబట్టి అది ఒప్పుకుంటే కనుక మళ్ళీ మాకు చెప్తున్నారు, ఒప్పుకుంటే కనుక మేము కూడా ఒప్పుకున్నట్టే లెక్క. కాబట్టి దాని ప్రకారం మేము ముందుకెళ్తాం.
అంటే ఏం చెప్పారు అనేది ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడేం చెప్పలేము. అది వాళ్ళు
పని గంటల విషయంలో మీరు ఏదో చర్చించినట్టు తెలిసింది
మేము పని గంటలు మాకున్న కండిషన్లు అవన్నీ కండిషన్స్ ఏవైతే పెట్టారో ప్రొడ్యూసర్స్ కానీ మా సైడ్ నుంచి ఉన్న కండిషన్లు కానీ అవన్నీ కూడా తర్వాత ముందు వేజెస్ అనేది ఒక నిర్మాణం అయిపోయిన తర్వాత అటు సైడ్ ఒక కమిటీ ఇటు సైడ్ ఒక కమిటీ వేస్తా అన్నారు. ఏది వేరే వేరే ఇంకేమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్పులు కానీ ఏదైనా ఉంటే కనుక తర్వాత వారి సైడ్ ఒక ఆరుగురిని, నిర్మాతల మండలి నుంచి ఒక ఆరుగురిని, ఛాంబర్ నుంచి ఒక ఆరుగురిని, మా ప్రొడ్యూసర్ మా ఫెడరేషన్ నుంచి ఒక ఆరుగురిని కమిటీ వేసి తదుపరి పాయింట్లోకి వెళ్దాం, ముందైతే వేతనం అనేది ఫైనల్ చేస్తామని చెప్పారు.
నిర్మాతల మండలి.
ఏదేమైనా అంతిమంగా ఈరోజు సాయంత్రం చిరంజీవి గారి ద్వారా అయినా లేదా ఇక్కడ లేబర్ కమిషనర్ గారి ద్వారా అయినా రేపటికల్లా అయిపోతుందని భావిస్తున్నాం.
ఇది ఆల్టర్నేటివ్ చూస్తాము అని చెప్పేసి నిన్న వాళ్ళు ప్రొడ్యూసర్ కౌన్సిల్ అన్నారు.
కానీ మేము దాన్ని పరిగణలో తీసుకోమండి. ఎందుకంటే అది సినిమా వర్కర్స్ అంటే వారు కూడా ఒక ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉంటాయి, వారు ఆవేశంగా ఇచ్చారని భావిస్తాం. ఏదన్నా మేము సినిమా ఇండస్ట్రీకి పనిచేసేది మన 24 కార్మిక సంఘాలే, ఈ సంఘాలతో పనిచేస్తారని భావిస్తున్నాం. సరే వాళ్ళు ఎందుకు ఇచ్చారో ఏంటనేది వారిని అడగాలి, మాకైతే తెలియదు.
పీపుల్స్ మీడియా మీకు ఏదో లీగల్ నోటీస్ కూడా ఇచ్చారని చెప్పేసి తెలిసింది, దాని మీద మీరు ఏమంటారు?
మాకైతే అఫీషియల్గా ఇప్పుడే మాకు ఫెడరేషన్కి వచ్చిందని తెలిసింది.
అరే అది గంట పైకి ఎందుకే క్రేన్ లేపినట్లేదు.
మరి దాంట్లో ఏముందని నాకు తెలియదు. కానీ ఏదేమైనా సరే ఎవరిచ్చినా మాకు పీపుల్స్ మీడియా మాకు డైరెక్ట్గా ఇచ్చే మేమేమి వాళ్ళకేం మేము చెప్పలేదు, మేము వస్తాము రాలేదు, మేము వాళ్ళకేం లెటర్ రాయలేదు. మరి వాళ్ళు ఎందుకు ఇచ్చారో మాకు తెలియదు. అదే ఒకటి ఛాంబర్ త్రూ రావాలి తప్ప మాకు డైరెక్ట్గా పంపిస్తే మేము సమాధానం చెప్పాల్సిన పని ఏం లేదు.
రైట్.